తల్లికి వందనం అనేది ఇప్పుడు నెల రోజులు అయింది. ఒక్కొక్క హామీని నిలబెట్టుకుంటూ వస్తున్నారు. దాని మామూలుగా దాని లెక్క ప్రకారం దాని హామీ లైన్లోకి వచ్చినప్పుడు అది కూడా ఇస్తాడు. ఇవ్వనని ఎక్కడ బాబుగారు చెప్పలా. బాబుగారు అన్నమాట ప్రకారం 3000 ఉన్న పెన్షన్ని 4000 చేశాడు. 3 నెలల ముందు హామీ ఇచ్చాడు. ఆ 3 నెలల ముందు ఇచ్చిన హామీ ప్రకారం నెలకు 1000 కాడికి 1000 కాడికి 3 నెలలు కలిపి ఈ 3000 4000 జస్ట్ తప్పు, ఈ 4000 ప్లస్ అవి ఒక 3000 7000 ఇచ్చాడా? అలాగే అన్నా క్యాంటీన్లు పెడతాడు బాబుగారు, అన్నా క్యాంటీన్లు పెడతాడు, తల్లికి వందనం ఇస్తాడు. ప్రతి ఒక్కటి ఆయన ఇచ్చిన ఆయన సంక్షేమ పథకాల్లో డీలా పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి నేను కంఠాబద్ధంగా చెబుతున్నా. బాబు గారిని నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చూసా. అభివృద్ధి అంటే బాబుగారు, బాబుగారు అంటే అభివృద్ధి, దీనిలో మార్పు లేదు. వీళ్ళు ఇట్లాంటి పిచ్చి కోతలు కూతే జనాల్ని చెప్పులు తీసుకొని కొడతారు బయటకు వచ్చి. ఇప్పుడు ఒకటి చెప్తాను వింటారా మీరు? డబ్బులు ఎవరి దగ్గర తీసుకున్నారు, దేనికి తీసుకున్నారు? వీళ్ళకి ఇసుక ఉంది, ఇసుక ఊరిన ఇంటికి ఎట్ట వస్తుంది? ట్రాక్టర్ వాడికి కిరాయి ఇవ్వాలా, ప్రొక్లైన్ వాడికి కిరాయి ఇవ్వాలా, ఎట్లా వస్తుంది? వీళ్ళు లక్షల లక్షలు అమ్ముకు తెంగారు ఇసుక. ఒక్కొక్కడు కోట్లు కోట్లు వేల కోట్లు సంపాదించి, ఆ కొడాలి నానిగాడు మొత్తం దగ్గర దగ్గర బోల్డు డబ్బు సంపాదించాడు ఇసుక మీద. పక్క రాష్ట్రాలకు ఇసుక అమ్ముకున్నారు. అలా కాకుండా కిరాయి కట్టి తెచ్చుకుంటారా బాబు అంటే ఆ కిరాయి కూడా లేకుండా నేను వస్తానికి ఇంటికి ఎవరు తిత్తాడు వీళ్ళకి ఇసుక? అది అసలు ఆ మాట అంటడమే వాళ్ళు తప్పు. ఇసుక ఎట్లా వస్తుంది? బాబు గారు ఉచిత ఇసుక ప్రవేశపెట్టాడు, ఉచిత ఇసుక వస్తుంది. ఆ ఉచిత ఇసుకని ఆ ట్రాన్స్పోర్ట్ కిరాయి కూడా కట్టుకొని తీసుకెళ్ళరా, దీనికి కూడా విమర్శలా? అవునా కదా? ఎట్లా ఇస్తారు? వీళ్ళు మరి ఒక ట్రక్ ఇసుక 7000 తీసుకున్నారు, ఒక లారీ ఇసుక 40,000 తీసుకున్నారు. అప్పుడు ఎక్కడున్నారు వీళ్ళు? అప్పుడేమయ్యారు వీళ్ళు? ఏ ఒక 1500 ట్రాక్టర్కి ఒక 1500 కిరాయి కట్టి ఇసుక తీసుకెళ్తానికి కూడా విమర్శలు పెడతారు. దాన్ని ఒక లారీకి ఒక ఇప్పుడు 3000 లేదంటే 4000 ఉంటుంది ట్రాన్స్పోర్టు. డీజిల్ ఊరినే రాదు కదా వాళ్ళకి, పొక్లైన్కి పోయాలి కదా డీజిల్, ఊరినే రాదు కదా. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు తీసుకొని తీసుకెళ్తారు. దాని గురించి విమర్శించాల్సిన అవసరం ఏముంది? వీళ్ళు అన్నం తినోడు అయితే విమర్శించడు. ఏంటి వేరకలాగా గడ్డి తినోళ్ళు ఉన్నారు కదా, ఈ వైసీపీ బ్యాచ్లో గడ్డి తినోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే విమర్శిస్తారు. నెల రోజుల్లో ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గాలికి వదిలేశాడండి రాష్ట్రాన్ని. టీడీపీ పార్టీ ఆఫీస్లో ఒక భార్యాభర్తల సమస్య కూడా పరిష్కరించలేనంత దరిద్రంగా తయారయ్యారు. వాళ్ళు కూడా టీడీపీ పార్టీ కేంద్ర పార్టీ ఆఫీసు టీడీపీ పార్టీ ఆఫీస్కి వచ్చి సమస్య పరిష్కారం కోసం ఇక్కడికి వస్తున్నారు. అంటే ఇప్పుడు రాష్ట్రంలో వీళ్ళు ఎంత దౌర్జన్యాలు, అన్యాయాలు, అక్రమాలు జరిగి జనాల్ని గాలికి వదిలేసి ఇట్లా వదిలేయడం బట్టే కదా బాధితులు ఎంతమంది లైన్ కడుతున్నారు. నాకు ఆ సమస్య ఉంది, నాకు ఈ సమస్య ఉంది, నాకు పెన్షన్ తీశారు, మా ఉద్యోగాలు తీశారు, మా పొలాలు కబ్జా చేసుకున్నారు.
ఏంటి అన్నీ ఇయే కేసులు. బాబు గారి దగ్గరికి లైన్ కడుతున్నారు. బాబు గారు నెల రోజుల నుంచి కూడా ఆయన నెలకి 18 గంటలు కష్టపడే వ్యక్తి బాబు గారు. 18 గంటలు కష్టపడుతూ ఆయన ఏజ్కి ఇవాళ రోజున పార్టీ ఆఫీస్కి వారానికి ఒకసారి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు. ఏ మరి జగన్మోహన్ రెడ్డి ఏమయ్యాడు? వాళ్ళ సొంత ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వాలి ఈ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ సొంత ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వబోబట్టే కదా ఆ పార్టీ దివాలా తీసుకెళ్ళిపోయింది. అవునా కదా? బాబు గారు ఇప్పుడు చేయబట్టే కదా చేస్తున్నాడు, చేస్తాడు. నెల రోజుల గురించి కాదండి, అవకాశం అనేది వాళ్ళకి 5 సంవత్సరాలు ఇచ్చారు జనాలు. ఒక సంవత్సరంలో చూడండి, ఒక నెలలోనే మచిలీపట్నం దగ్గర బీబీఎల్ వాళ్ళ కంపెనీ తెచ్చాడు, బీబీసీఎల్ ఎన్ని వేల కోట్లు, ఇంకా ఎన్ని తెచ్చాడు? అభివృద్ధి అనేది బాబు గారి సొంతం, బాబు గారి సొత్తు అది. ఇక నెల కాదు, ఇంకొక సంవత్సరం తర్వాత మీరు నాకు కనబడండి, నేను మాట్లాడతాను మీతోటి. 53 సీట్లు వచ్చినప్పుడు ట్యాంపరింగ్ అవ్వని ఈవీఎంలు ఇప్పుడు కొత్తగా ఎట్లా అవుతాయండి? అప్పుడు అవ్వని ట్యాంపరింగ్ ఇప్పుడు ఎట్లా అవుతుంది? సరే ఒక మాట అనుకుందాం, ఈవీఎంలు ట్యాంపరింగ్ అయినాయి అంటున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డిని కూడా గెలవకుండా చేసేవాళ్ళంగా మేము ఆ మాట అనుకుంటే, ఆ 11 సీట్లు కూడా లేకుండా చేసేవాళ్ళంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయాలనుకుంటే. వాళ్ళు బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నారు, జనాలు ఇచ్చిన తీర్పుని తప్పుడుగా మాట్లాడుతున్నారు ఈవీఎంలు ట్యాంపరింగ్లని. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరస వహించాలి, ఆయన గౌరవించాలి. వాళ్ళ తీర్పును కూడా ఈయన ఈ రకంగా ఈవీఎంలు ట్యాంపరింగ్లు అయ్యి అంటే జనాలను తప్పుగా మాట్లాడినట్టే కదా. ఏమయ్యాడు? ఇలా ఈవీఎంలు పగలగొట్టిన పిన్నెల్లికి వెళ్ళి మద్దతు తీయడానికి గడ్డి తిన్నాడా, అన్నం తింటున్నాడు ఈయన? ఏ రైతులు 3.5-4 సంవత్సరాలుగా అమరావతిలో రైతులు ధర్నా చేత తిండి దీపాలు మానేసి ఆడ మొగ ధర్నా చేత అంటే వాళ్ళు ధర్నా అడ్డుకున్నాడు. వాళ్ళకి ఏమైనా సంఘీభావం ఈ పిన్నెల్లికి ఎందుకు ఇస్తాడు? ఈ పిన్నెల్లి మంచి పని చేశాడు ఎంతాడా? అవునా కదా? ఈయన ఏంటంటే పనికిమాల పనులు అండి, పనికిమాల పనులకి మద్దతు ఇస్తాడు. ఆ పనికిమాల పనులకు మద్దతు ఇవ్వడం వల్ల డిపాజిట్లు లేకుండా పోయాడు. ఇప్పుడుకైనా తెలుసుకొని ఒక పద్ధతిగా ఒక ఫార్మాలిటీస్గా మాట్లాడతాం, చేయటం చేయాలి. నువ్వు నీ మంత్రుల్ని అడ్డగోలుగా నడిపించావు రాష్ట్రంలో, అందరూ కూడా దొరికిన వాళ్ళు దొరికినంత దోచేసుకున్నారు, ఒక్కటి కూడా ఒక పద్ధతి లేకుండా తిన్నారు, ప్రజల సమస్యలు గాలి వదిలేశారు. ఇవాళ రోజున నువ్వు వెళ్ళి మళ్ళీ వాళ్ళకి మద్దతు పలుకుతున్నావు అంటే నీ ఇంట్లో సంసారం నువ్వు చక్క పెట్టుకోవయా, ముందు నీ ఎమ్మెల్యేలని నీ మంత్రులను చక్క పెట్టుకోవయా. చక్క పెట్టుకుని బయటకు వచ్చి బాబు గారిని అంటావు, ఇంకోళ్ళని అంటావు అను. నీది నీకు సరిలేనప్పుడు ఎదుటోడి మీద పడి ఆడవడం ఎందుకు? ఇంకోసారి 11 కూడా రావు. ఈ రకంగా ఇట్లాంటి విమర్శలు చేసినా ఇదే రకంగా మాట్లాడినా ఈ 11 సీట్లు కూడా రావని నేను చెబుతున్నాను మీకు.